హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో పైనాపిల్ జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూడబోతున్నాం. అండ్ ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే పైనాపిల్ని చూస్ చేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే జ్యూస్ సెంటర్ దగ్గర పైనాపిల్ జ్యూస్ని ఏ ఏ మెజర్మెంట్స్తో ఏ ఏ ఐటమ్స్ని యూస్ చేస్తారో మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. సమ్మర్ సీజన్ కదా, ప్రతి ఒక్కళ్ళు జ్యూస్ తాగడానికి ఇష్టపడుతూ ఉంటారు, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనం పైనాపిల్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు అది టోటల్గా ఎల్లో అండ్ గ్రీన్ కలర్లో ఉండేది మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. బ్లాక్ కలర్లో ఉంటే మాత్రం పైనాపిల్ పాడైపోతుందని అర్థం. ఫస్ట్ టాప్ అలాగే బాటమ్ పార్ట్స్ని కట్ చేసుకోండి. ఇప్పుడు నేను సెకండ్ సైడ్ కట్ చేస్తున్నాను చూడండి. బాటమ్ సైడ్ నైఫ్తో కట్ చేసేటప్పుడు అక్కడ బ్లాక్ సైడ్ ఉంది, బ్లాక్ కలర్ ఉంది, నోటీస్ చేశారా? అక్కడ పైనాపిల్ అనేది పాడైపోయింది. ఇప్పుడు పైనాపిల్ని ఒకసారి మధ్యలోకి కట్ చేయండి. ఈ కట్ చేసుకున్న దాన్ని ఒక పీస్ పక్కన పెట్టేసి ఒక పీస్ తీసుకొని నైఫ్తో ఆ చుట్టూతూ ఉండే గరకపాటిని రిమూవ్ చేసేయండి. ఈ గరకపాటు తీసేయాలి. ఎక్కడైనా గరకపాటు ఎక్స్ట్రా ఉంది ఉంచారు అంటే మాత్రం జ్యూస్ అనేది కొంచెం వగరుగా అలాగే కొద్దిగా చేదుగా కూడా అనిపిస్తుంది. సో కంప్లీట్గా ఈ గరుకుపాటు అనేది రిమూవ్ చేయాల్సిందే. అలా అయితేనే జ్యూస్ చాలా బాగుంటుంది. ఒకసారి రిమూవ్ చేసిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. మనం ఏదైనా ఒక గిన్నెని కానీ మెజరింగ్ కప్ని కానీ లేదా గ్లాస్ని కానీ ఒక మెజరింగ్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒకసారి జూమ్లో చూపిస్తున్నాను, చూసారు కదా, ఇక్కడ బ్లాక్ అండ్ ఎల్లో సైడ్ ఉంది. ఆ బ్లాక్గా ఉన్న దగ్గర మాత్రం పైనాపిల్ అనేది పాడైపోయింది. సో జాగ్రత్తగా చూసి సెలెక్ట్ చేసుకోండి. అండ్ మా వారు చూసుకోకుండా తీసుకొచ్చారు. ఇప్పుడు ఒక జ్యూస్ జార్ తీసుకొని దాంట్లోకి రెండు కప్పుల పైనాపిల్ ముక్కల్ని, అలాగే ఒక కప్పు కాచి చల్లార్చుకున్న పాలు, ఇంకా ఒక కప్పు పంచదార వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అవసరమైతే మధ్యలో ఒకసారి ఆపి గంటతో మిక్స్ చేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక స్ట్రైనర్లో వేసి వడకట్టుకోవాలి. స్ట్రైనర్లో పోసుకున్న తర్వాత మనం ఒక గంటతో తిప్పుతూ ఉన్నామంటే జ్యూస్ అనేది వచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవడానికి జ్యూస్ గ్లాసెస్ తీసుకొని దాంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న పైనాపిల్ ముక్కలు, కొన్ని ఐస్ క్యూబ్స్, అలాగే జ్యూస్ వేసుకున్నామంటే తాగడానికి రెడీ. కొంతమంది దీంట్లో జీడిపప్పులు, బాదం పప్పులు, అలాగే పైన బూస్ట్ కూడా వేసిస్తారు. అవి కూడా చాలా బాగుంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బూస్ట్ కూడా వేసుకోండి, బట్ లైట్గా వేసుకోండి. చూసారు కదా, ఇది వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కన్నా ట్రై చేస్తే ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching.